అందరికీ నమస్తే. ఈరోజు మనము తెలుసుకోబోయేటటువంటి వేద మంత్రము ఓం కేశ్వంతః పురుషే ఆవివేశ క్యానంతః పురుషే అర్పితాని ఏతద్బ్రహ్మనుపా వల్హామసి త్వా కిం స్విన్నః ప్రతివోచాస్యత్ర పంచస్త్వన్వః పురుష ఆవివేశతాన్యంతః పురుషే అర్పితాని ఏతత్వాత్రా ప్రతిమన్వానో అస్మి న మాయయా భవంత్యుత్తరో మత్. యజుర్వేద మంత్రము. ఇందులో భావార్థము చూడండి. ఓ బ్రహ్మస్వరూప, జీవాత్మ వేనియందు ప్రవేశిస్తున్నది. ఏవి జీవాత్మయందు లేదా జీవాత్మను జీవాత్మకు సమర్పించబడ్డాయి? నీ దరిచేరి ఈ ప్రశ్నను అడుగుతున్నాము, దీనికి ఏమి బదులిస్తావు అనగా అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశములు ఐదింటిలో జీవాత్మ ప్రవేశించింది. ఆ ఐదు కోశాలే జీవాత్మలో లేదా జీవాత్మకు సమర్పింపబడ్డాయి. ఈ విషయంలో నీకు ఇదే సమాధానము. బుద్ధియందు నీవు నాకంటే శ్రేష్ఠుడవు కావు. ఇది భావార్థము. ఇక వివరణ చూడండి. ఇక్కడ ఇందులో మన శరీరంలో ఉన్నటువంటి కోశములు అంటే సిస్టమ్స్, మనం రెస్పిరేటరీ సిస్టమ్ ఇలా చెప్తాం కదా, అలా సిస్టమ్స్ గురించి ఈ మంత్రంలో పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. చూడండి, అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలలో జీవాత్మ ప్రవేశించింది. ఈ శరీరంలో ఐదు కోశాలున్నాయి. ఇవే ఐదు కోశాలు. ఆ ఐదు కోశములలో జీవాత్మ ప్రవేశించింది. ఆ ఐదు కోశాలే జీవాత్మకు కూడా సమర్పించబడ్డాయి. ఈ కోశాలను గురించి మహర్షి దయానంద సరస్వతి తన సత్యార్థ ప్రకాశంలో ఈ విధంగా వివరించారు. ఇది శరీరమునకు సంబంధించినటువంటి జ్ఞానం. ఈ జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో నువ్వు శరీరాన్ని చాలా బాగా సంరక్షించుకుంటావు. ఈ శరీరం గురించినటువంటి జ్ఞానం లేకపోతే నువ్వు శరీరాన్ని నిర్లక్ష్యం చేసి ఈ శరీరానికి రోగం తెచ్చుకొని తొందరగా చస్తావు. కాబట్టి శరీర విజ్ఞానం అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆ శరీరమునకు సంబంధించి ఇది ప్రతి మానవునికి అవసరం.
యోగాభ్యాసం చేసేటటువంటి వారు ఈ యొక్క జ్ఞానం కలిగి ఉంటారు. ఈ పంచకోశాలు, పంచేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వీటి గురించి బాగా తెలుసుకొని ఉంటారు. కానీ మిగతా వారు కూడా ఈ విధమైన జ్ఞానం తెలుసుకొని ఉండాలి అందరూ కూడా. ఎందుకు? ఏ పనైనా చేసుకో, నువ్వు వ్యవసాయం చేస్తావా లేదంటే ఇంకా వేరే వేరే పనులు చేస్తావా, ఏమైనా చెయ్యి, కానీ ఈ శరీరంలో ఏమున్నాయి అసలు వాటి గురించిన జ్ఞానము మనం తెలుసుకోవాలి. చూడండి ఇక్కడ అన్నమయ కోశం, చర్మము నుండి అస్థి పర్యంతము శల్యాల వరకు గల స్థూల శరీరం. అంటే ఈ చర్మం మొదలుకొని లోపల అస్థి అంటే ఎముకల వరకు ఉన్నటువంటి మాంసం ఏదైతే ఉందో అది అంతా కూడా అన్నమయ శరీరము. తర్వాత ప్రాణమయ కోశం, ఇది ప్రాణ రెండవది ప్రాణమయ కోశం. చూడండి, ప్రాణమనగా వాయువు. శరీరములో ఇది ఐదు విధాలుగా ఉంటుంది. ఈ ప్రాణం అనేది కూడా ఐదు రకాలుగా ఉంటుంది. ఒకటి ప్రాణం, ఫస్ట్ది ప్రాణం అంటారు. శరీరము లోపలి నుండి బయటికి విడవబడినది. ఇప్పుడు మనము లోపల ఉన్నటువంటి దాన్ని గాలిని బయటికి విడుస్తున్నాం, వదులుతున్నాం, దాన్ని ఏమంటారు? ప్రాణము అంటారు. గుర్తుపెట్టుకోండి. ప్రాణం పోయింది అంటే ఏమిటి? శరీరం లోపల నుంచి గాలి ఒకసారి బయటికి వదిలినాక మళ్ళీ తీసుకోలేడుగా, అప్పుడు ప్రాణం పోయింది అంటాం. అర్థమవుతుంది కదా అందరికీ? ఆ వదిలే గాలినే ప్రాణము అంటారు. మనం రోజు శ్వాస వదులుతుంటాం, తీసుకుంటుంటాం. మనం ఏ గాలి అయితే వదులుతున్నామో దాన్ని ప్రాణం అంటారు. అపానం, శరీరము నుండి లోపలికి చేరే వాయువు. మనం పీల్చే గాలి ఉందే దాన్ని అపానము అంటారు. ఇది రెండవ ప్రాణములో ఐదు రకాలలో ఇది రెండవది. మూడవది సమానం. ఇది నాభియందు నిలిచి శరీరము అంతటా శక్తిని వ్యాపింపజేసే వాయువు. చూడండి, ఇక్కడ నాభి స్థానం దగ్గర ఈ సమానం అనేటటువంటి ప్రాణం అనే వాయువు ఉంటుంది. ఆ వాయువు ఏం చేస్తుంది? అక్కడి నుంచి శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకు శక్తిని వ్యాపింపజేసే వాయువు అది. అంటే ఈ ప్రాణాలన్నీ కరెక్ట్గా పనిచేస్తుంటే నువ్వు ఆరోగ్యంగా ఉంటావు, నువ్వు అన్ని పనులు చేయగలుగుతావు, లేకపోతే రోగగ్రస్తుని అవుతావు. ఈ సమానం అనేటటువంటి వాయువు కూడా నీ లోపల పనిచేస్తుండాల. ఎందుకు? శక్తి అనేది అన్ని భాగాలకు సరఫరా చేసేది అదే. ఇక నాలుగవది ఉదానం. ఇది కంఠ ప్రదేశంలో ఉండి అన్నపానాదులను లోపలికి ప్రవేశింపజేసే వాయువు. కంఠం దగ్గర ఉంటుంది. నువ్వు తిన్నటువంటి ఆహారము నీరు లోపలికి పోవాలా అంటే ఈ ఈ యొక్క ఉదానం అనేటటువంటి ప్రాణము పనిచేస్తుంటే తిన్నటువంటి ఆహారం బాగా కిందికి స్వరపేటికలో నుంచి లోపలికి వెళ్ళిపోతుంది.
లేకపోతే ఈ ఉదానం అనే వాయువు పనిచేయలేదనుకో లోపలి పోవు. చూడు, చాలామంది హాస్పిటల్లో పడినవానికి కంఠంలో పోకపోతే ముక్కులోంచి పంపిస్తుంటారు. అంటే వాడికి ఉదాన వాయువు పని చేయడం లే అని. ఇంకా నోట్లో నుంచి ఇట్లా నోట్లోంచి పోలేనప్పుడు ముక్కులోంచి పెడతారు. ఎందుకు? ఉదాన వాయువు పని చేయకపోతే కిందికి పోవు అవి. తినే ఆహారం కానీ నీరు కానీ లోపలికి పోవాలంటే అక్కడ ఉదాన వాయువు పని చేస్తుండాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత వ్యానం, ఐదవ ప్రాణం ఇది. శరీరములోని కర చరణాది అవయవాలను కదిలించు పనులను చేయించే వాయువు. చూడండి, చేతులు కాళ్ళు ఇవన్నీ పని చేయించడానికి ఈ వ్యానం అనేటటువంటి వాయువు పనిచేస్తుంటాదంట శరీరంలో. చాలామంది కాళ్ళు చేతులు కూడా ఎత్తలేరు ఒక్కొక్క సమయంలో వాళ్ళకి అనారోగ్యం వచ్చినప్పుడు. అంటే అర్థం ఏంటి? వారి శరీరంలో వ్యానం అనేటటువంటి ప్రాణము పని చేయడం లేదు. ఇప్పుడు పెరాలసిస్ వస్తుంది, వాడి చేయి పని చేయదు, వణికి కిందికి పడిపోతుంది, ఎంత పైకెత్తినా అటు కిందికి పడిపోతుంది. కారణం ఏంటి? వాడి శరీరంలో వ్యానం అనేటటువంటి వాయువు పని చేయడం లేదు, అందుకు అలా అవుతుంది. కాబట్టి ఈ యొక్క ఐదు రకాలైనటువంటి ప్రాణములు శరీరములో పని చేస్తూ ఉండాలి. దీన్ని ఏమంటారు? ప్రాణమయ కోశము అంటారు. ఇది రెండవ రెండవది అన్నమాట. పంచకోశాలలో మొట్టమొదటిది అన్నమయ కోశం, రెండవది ప్రాణమయ కోశం. ఈ ప్రాణమయ కోశంలో ఐదు ప్రాణాలు ఉన్నాయి, ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా బాగా పని చేయాలంటే మనం ఏం చేయాలి? ప్రాణాయామం చేయాలి. ఈ ఐదు ప్రాణాలు శరీరమునందు బాగా పనిచేస్తుండాలి అంటే రోజు ప్రాణాయామం చేయాలి. ఏది? భస్త్రిక, తర్వాత పతంజలి మహర్షి చెప్పినటువంటి కుంభక ప్రాణాయామాలు చేయాలి. చేసినప్పుడు ఇవి శరీరంలో ఐదు ప్రాణాలు చాలా బాగా పనిచేస్తాయి. అప్పుడు శరీరానికి ఏ రోగము రాదు, గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడవది మనోమయ కోశం. అంటే మనస్సు అహంకారంతో పాటు వాక్కు, పాణి, పాద, పాయువు, ఉపస్థలచే ఐదు కర్మేంద్రియాలు గల కోశము. ఇది మనోమయ కోశం అంట. చూడండి, ఐదు కర్మేంద్రియములు, మనస్సు, అహంకారం, వీటన్నిటికీ మనోమయ కోశం అని పేరు. అహంకారం అంటే ప్రతి మనిషికి లోపల ఉంటుంది. అది మనస్సు ప్లస్ అహంకారము ప్లస్ కర్మేంద్రియములు, ఈ మూడింటిని కలిపి మనోమయ కోశము అంటారు. తర్వాత నాలుగవది విజ్ఞానమయ కోశం. అంటే ఏంటి? బుద్ధి. చూడండి, విజ్ఞానం అనే దాంట్లోనే మనకు తెలిసిపోతుంది బుద్ధి.
అలాగే చిత్తము, చక్షువులు, శ్రోత్రములు, జిహ్వ, నాసిక, చర్మం అనే వాని సమాహారము విజ్ఞానమయ కోశం. అంటే ఏంటి? ఇక్కడ జ్ఞానేంద్రియముల గురించి చెప్పబడింది. జ్ఞానేంద్రియములు, బుద్ధి, చిత్తము వీటన్నిటిని కలిపి ఏమంటారు? విజ్ఞానమయ కోశము అంటారు. అంతకు ముందర ఏం చెప్పాం? కర్మేంద్రియములు, మనస్సు, తర్వాత అహంకారం, ఇది మనోమయ కోశం. తర్వాత విజ్ఞానమయ కోశంలో ఏమొచ్చింది? బుద్ధి, చిత్తము, తర్వాత జ్ఞా పంచ జ్ఞానేంద్రియములు, వీటన్నిటిని కలిపి విజ్ఞానమయ కోశం అంటాం. ఇక ఐదవది చూడండి, ఆనందమయ కోశం అనగా ప్రీతి, ప్రసన్నత, ఆనందాలకు నిలయమైనటువంటి కోశం ఆనందమయ కోశం. ఇక్కడ ఆనందమయ కోశం అంటే ఏంటి? ప్రీతి, ప్రీతిపూర్వకంగా ఉండడం, ప్రసన్నతాపూర్వకంగా ఉండడం, ఆనందంగా ఉండడం ఈ ఆనందమయ కోశం వల్లే జరుగుతుంది. అది అంటే మన శరీరంలో ఆనందమయ కోశం ఉన్నది, అది ఉండడం వల్లే మనం అప్పుడప్పుడు ఆనందంగా ఉంటాం, ప్రసన్నంగా ఉంటాం, ప్రీతిపూర్వకంగా ఉంటాం. ఆ కోశం లేనప్పుడు అది పనిచేయదు, ఆనందం ఉండదు, ప్రసన్నత ఉండదు, ప్రీతి ఉండదు. ఈ విధంగా జీవాత్మ ఆచరించే కర్మ, ఉపాసన మరియు జ్ఞానాది వ్యవహారాలను దీని యందే అంతర్భవిస్తాయి. ఇది మహర్షి దయానంద సరస్వతి ఈ విధంగా పంచకోశాల గురించి సత్యార్థ ప్రకాశం తొమ్మిదవ సముల్లాసంలో వివరణ ఇచ్చాడు. గురువుగారు దాన్ని ఇక్కడ మనకు తెలియజేశాడు. ఈ వివరణ బట్టి జీవాత్మ వాటన్నిటినీ కంటే వేరైనది. ఇది ఇంపార్టెంట్. ఈ పంచకోశాలు ఇందాక చెప్పబడిన వాటి అన్నిటికంటే కూడా భిన్నమైనది జీవాత్మ. ఇవన్నీ జీవాత్మ కాదు, ఇవన్నీ భగవంతుడు మనకిచ్చినటువంటి ఉపకరణాలు. దీనికంటే వేరైనది జీవాత్మ. ఇవి జీవాత్మ అనుకోకండి. ఇప్పుడు చెప్పబడిన వాటన్నిటిని జీవాత్మ అనుకోకూడదు. అవి మనకు ఉపకరణాలు, సాధనాలే అంతే. దీనికంటే వేరైనది జీవాత్మ వాని అందే దాగి ఉందని స్పష్టపడుతూ ఉన్నది. ఈ కోశాలు తొలగింపబడితే జీవాత్మ ప్రకటితమవుతుంది. ఈ పంచకోశాలు స్థూల మరియు కారణ శరీరాల కంటే భిన్నమైనవి. ఇచ్చట పంచకోశాలకు బదులుగా పంచ ప్రాణాలను స్వీకరించినటువంటి సిద్ధాంతము కూడా ఉన్నది. ముండకోపనిషత్తులో దీనికి ఒక ఉదాహరణ ఉన్నది, ఈ శ్లోకంలో చెప్పబడింది చూడండి. ఏషో అనురాత్మా చేతస వేదితవ్యో యస్మిన్ ప్రాణః పంచదా సంవివేశ ప్రాణై చిత్తం సర్వమోతం ప్రజానాం యస్మిన్ విశుద్ధే విభవత్యేష ఆత్మా.
ఇది ముండకోపనిషత్తులో చెప్పబడింది. దీని భావం ఏమిటంటే, పూర్వము చెప్పబడిన ఆత్మ చిత్తము చేత తెలియబడుతుంది. దీనిలో ప్రాణము అనగా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన అనే ఐదు భేదాలుగా ఉంటుంది. సమస్త జీవుల యొక్క చిత్తము ఈ పంచవిధ ప్రాణాల చేత సమావిష్టమై ఉంటుంది. ఇవి శుద్ధమైనంతనే జీవాత్మకు విభూతులు సంక్రమిస్తాయి. చూడండి, సమస్త జీవుల యొక్క చిత్తం దేని మీద ఆధారపడి ఉంటుంది? ఈ పంచవిధ ప్రాణాల మీద ఆధారపడి ఉంటుందంట. ఎప్పుడైతే ఇవి శుద్ధమవుతాయో అప్పుడు జీవాత్మకు విభూతులు సంక్రమిస్తాయి, అంటే ఒక శక్తులు వస్తాయంట. చిత్తము శుద్ధం కావాలంటే ఏంది? ప్రాణము శుద్ధం కావాలి. అంటే పంచప్రాణాలు అవి శుద్ధమైనప్పుడు చిత్తం, చిత్తం అంటే ఏంది? మనస్సు, మనస్సు కూడా శుద్ధమవుతుంది. ఆ విధంగా మన పతంజలి మహర్షి కూడా అదే చెప్పాడు, యోగ చిత్తవృత్తి నిరోధ అంటాడు. అంటే చిత్తములో ఉన్నటువంటి వృత్తులు నిరోధమైనప్పుడు అప్పుడు ఇతనికి విభూతులు సంక్రమిస్తాయి, అంటే కొన్ని శక్తులు వస్తాయన్నమాట అతనికి. ఇక్కడ ముండకోపనిషత్తులో కూడా మహర్షి అదే చెప్తున్నాడు. అందుకే మనం రోజు యోగ సాధన చేయాలి. ప్రాణాయామము, యోగాభ్యాసము, కూర్చొని యోగాసనాలు ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తే ఈ విధంగా కొన్ని శక్తులు వస్తాయి మనిషికి. చూడండి, ఇంకా చెప్పబడుతుంది ముండకోపనిషత్తులో ఈ భావాన్ని శుక్ల యజుర్వేదము నుండి గ్రహించబడింది. చూడండి, పంచనధన్య సరస్వతీమపి యంతి సస్రోతసః సరస్వతీ తు పంచదా సో దేశే అభవత్సరిత్. ఇది చెప్పబడింది. భావం చూడండి, పంచనదులు అనగా పంచేంద్రియాలు సరస్వతి జ్ఞానస్వరూపమైన ఆత్మను పొందుతున్నాయి. మరియు ఆ సరస్వతి ఆత్మ కూడా శరీరమనే ప్రదేశములో ఐదు విధాల నదులుగా అంటే శరీరమంతటా ఇంద్రియాల ద్వారా స్వప్రకాశాన్ని వెదజల్లుతూ ఉన్నది. ఈ పంచజ్ఞానేంద్రియాల ఆత్మకు వశమైనంతనే ఆత్మ ముక్త స్థితిని పొంది మోక్షాన్ని పొందుతుంది. చూడండి, ఇక్కడ ఇవన్నీ కూడా మనము ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, ఈ పంచకోశాలు, మనస్సు, బుద్ధి ఇవన్నీ మనము తెలుసుకొని వాటిని మనం ఎట్లా మసలుకోవాలనో ఆ విధంగా మసులుకోవాలా. ఇక్కడ ఈ ఈ మంత్రంలో మనకు కూడా ఏం చెప్పబడతా ఉంది? ఈ పంచజ్ఞానేంద్రియాలు ఆత్మకు వశమైనంతనే, అంటే ఆత్మ చెప్పినట్టు ఈ జ్ఞానేంద్రియాలు విన్నాయనుకో, అప్పుడు ఆత్మ ముక్త స్థితిని పొంది మోక్షమును పొందును.
అంటే ఈ యొక్క ఉపకరణాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు మన ఆత్మ చెప్పినట్టు మనం వినాలి. అంటే మన వశంలోకి రావాలి. ఎప్పుడు వస్తాయి? వాటి యొక్క శక్తులు ఏంటివి, అవి ఏం చేస్తాయి అని నువ్వు తెలుసుకుంటే అవి నీ వశం అవుతాయి. నీకు ఆ జ్ఞానమే లేకపోయా ఎట్లా వశమవుతాయి? నువ్వు ఏ ఇంద్రియం పడితే ఆ ఇంద్రియం వెనకబడి పరిగెత్తుంటావు. నాలుక ఉంది, వాడికి ఎప్పుడు తినాలని కోరిక కలుగుతుంది, ఆ ఇంద్రియం వెనకంబడి దాన్ని తిని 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 పెడతా ఉంటాడు. కళ్ళు అంతే, చూడాలనిపిస్తుంటాయి, ఎప్పుడు దాని వెనకంబడి పరిగెత్తా ఉంటావు. అట్లా కాదు, నీకు ఏది అవసరమో దాన్ని చూడాలి, ఏది అవసరమో దాన్ని తినాలి, ఏది అవసరమో దాంతో మాట్లాడాలి, ఏది అవసరమో దాని ద్వారా నువ్వు పీల్చగలగాలి. అట్లా నీ స్వాధీనంలోకి తెచ్చుకోవాలి. అప్పుడు నీవు మోక్షమును పొందుతావు, అంతవరకు పొందలేవని ఉపనిషత్తులలో చెప్పబడింది. ఇంకా కఠోపనిషత్తులో ఏం చెప్పబడింది చూడండి. యదా పంచావతిష్టం తే జ్ఞానాని మనసా సహ బుద్ధిచ్చ న విచేష్టతి తామహు పరమాం గతిం. అనగా మనస్సుతో కూడి జ్ఞానేంద్రియములు మరియు బుద్ధి తమ కార్యకలాపాలను విరమించిన దశయే పరమాగతి, మోక్షస్థితి అనబడుతుంది. చూడండి, అంటే ఇక్కడ కఠోపనిషత్తులో మోక్షస్థితి ఎలా ఉంటుంది అని కూడా చెప్పారు. ఇక్కడ ఎందుకు చెప్పబడుతుందంటే ఇక్కడ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అలాగే మనస్సు, ఇవన్నీ బుద్ధి తమ కార్యకలాపాలు అంటే అవి చే ఏ పని చేయకుండా శుద్ధమైనప్పుడు అతనికి మోక్షం వస్తుంది. అంటే వాటిని మన వశంలోకి పెట్టుకోవాలి అని ఈ శ్లోకం ద్వారా ఋషి చెప్తున్నాడు. అంటే వాటెంతటవి పరిగెత్తనీయకుండా మన అధీనములో పెట్టుకున్నప్పుడు మోక్షం వస్తుంది. ఏంటివి? జ్ఞానేంద్రియములైనా, కర్మేంద్రియములైనా, మనస్సైనా, బుద్ధి అయినా, వీటన్నిటికంటే భిన్నమైనది ఆత్మ, జీవాత్మ. ఆ జీవాత్మ వీటన్నిటినీ తన అధీనంలో పెట్టుకొని కార్యకలాపాలు అంటే దానికి ఏది అవసరమో అది చేస్తూ చేయకూడని వాటిని చేయకుండా అయినా ఉంటే అప్పుడు అతను మోక్షం పొందుతాడు. అదే మోక్ష స్థితి అని తెలియజేయబడతా ఉంది. కాబట్టి వీటన్నిటి గురించి వీటిని అదుపులో పెట్టుకోవాలంటే అసలు అవి ఏంటివి, అవి ఏం చేస్తాయి, ఈ విధమైనటువంటి జ్ఞానము మనకు అవసరము. ఇది ప్రతి ఒక్క మానవునికి అవసరం. ఈ విధంగా శరీరములో ఉన్నటువంటి పంచకోశాలు, మొత్తం శరీరం అంతా పంచకోశాలేంగా, వేరే ఏం లేదు. ఈ ఐదు కోశాలదే ఈ శరీరం. కాబట్టి ఈ శరీరం గురించి మొత్తం విజ్ఞానం అంతా ఈ మంత్రంలో చెప్పబడింది. ఓం తత్సత్.